సమావేశానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నా నమస్కారాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్ లో ఒక రఘునాథ్ రెడ్డి అనే పేరు తప్ప మిగతావన్నీ అవాస్తవాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది ఈ రోజు ఆ అవాస్తవాల్ని బహిర్గతం చేయడానికే ఈ రోజు మేము ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాము ముఖ్యంగా నిన్న కౌన్సిల్ లో జరిగినటువంటి సమావేశంలో నేను మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మా తోటి కౌన్సిలర్ ని ఏకవచనంతో మాట్లాడానని నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ లో గంట రోజుంచి చెప్పారు దయచేసి మీడియా ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు నిన్న కౌన్సిలర్లో జరిగినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు ఏ వీడియోలో అయినా రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఏకవచనంతో వాడింటే నేను దేనికైనా సిద్ధమని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను అలాగే నేను ఏకవచనం వాడకపోతే ఆ విజయకృష్ణ అనే వ్యక్తి వచ్చి మీడియా ముందర క్షమాపణలు కోరుతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు నిన్న సమావేశంలో జరిగినటువంటి సంఘటనలు మేము ప్రస్తావించిన సంఘటనలు ఒకటైతే సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద దజమెత్తాల్సిన అవసరం ఏముంది అంటే మేము ఏదైనా ఇక్కడ రెండు జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల గురించి మేము సిట్టింగ్ చర్జీతో విచారణ ఏమంటే మీరు సమస్యను సాయి రెడ్డి వైపు ఎందుకు మళ్ళీ ఇస్తా ఉన్నారు అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే మీ బీజేపీ పార్టీ పద్ధతే ఇకపోతే జరిగినటువంటి రెండు ఫేక్ రిజిస్ట్రేషన్ ఫస్ట్ది ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి ఆధార్ కార్డ్ మార్ఫింగ్ ఆధార్ కార్డు మార్ఫింగ్ అనేది ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు ఆదోన్ చరిత్రలో ఎప్పుడెప్పుడు జరగలేదు అలాగే రెండోది బతుకున్న మనిషిని చంపి డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఆరు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇటువంటి సందర్భాలు గడిచిన ఇరవై సంవత్సరాల్లో ఆదోన్లో లో పూర్వమున్న ఎక్స్ఎమ్ఎల్ఏలు ముగ్గురు నలుగురు ఎక్స్ఎమ్ఎల్ఏలుగా పది పది సంవత్సరాలు చేసినా ఏ రోజైనా జరిగిందే కానీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన ఎనిమిది నెలల్లో ఈ విధంగా జరుగుతా ఉందంటే దీని వెనకల ఎవరి ప్రోత్బలం ఉంది ఏం జరుగుతూ ఉంది ఈ రోజు మేము నిన్న కౌన్సిల్ హాల్లో అడిగిన సందర్భం ఇదే ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ వ్యాపారము పుంజుకోవడం లేదు ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో మాట్లాడితే ఈ జరుగుతున్నటువంటి సంఘటనల గురించి వాళ్ళు నిత్యం ప్రస్తావిస్తా ఉన్నారు ఎవరు వచ్చి ఏ దౌర్జన్యం చేస్తారు ఎవరు వచ్చి ఏ డాక్యుమెంట్స్ ని ఫేక్ చేస్తారు అనే భయభ్రాంతులకు ఈ రోజు పట్టణ ప్రజలు గురవుతా ఉన్నారు అందుకోసమే ఒక సిట్టింగ్ జడ్జిని ఏమని చెప్పాను అంటే ఆధార్ కార్డ్ మార్ఫింగ్ అది అంత ఈజీగా జరిగే విషయం కాదు అలాగే ఒక డెత్ సర్టిఫికెట్ బతికున్న మనిషిని చంపేసి డెత్ సర్టిఫికేట్ పుట్టించడం అనేది కూడా అంత చిన్న విషయం కాదు ఇవన్నీ ఒక సిట్టింగ్ జడ్జి విచారణలో మాత్రమే తీగలాగితే డొంక కదిలినట్టు మొత్తం అన్ని ప్రతి ఒక్కటి బయటికి వస్తాయని చెప్పి ఉద్దేశంతోనే సిట్టింగ్ జడ్జి విచారణ అడిగాను ఆ సిట్టింగ్ జడ్జి విచారణ వేసే దమ్ము ధైర్యము బిజెపి పార్టీకి కానీ నిన్న మాట్లాడిన వ్యక్తులకు గాని ఎమ్మెల్యేకి గాని ఉందా అని అడుగుతున్నాను ఆ సిట్టింగ్ జడ్జి విచారణ అడగడానికి కూడా ముఖ్య ఉద్దేశము ఎమ్మెల్యే పార్థసారథి గారి స్నేహితుడి డాక్టర్ రవికిరణ్ గారు ఫస్ట్ లో చేసినటువంటి ఆధార్ కార్డు ఫ్యాబ్రికేషన్ లో ఆయనే అక్కడ నిందితుడు వాళ్ళ మదర్ ద్వారా ఆయన చేయడం జరిగింది మీరు నాన్కే వాస్తేగా ఇద్దరు వ్యక్తులను మేము జైలుకు పంపించాము నువ్వు జైలుకి వెళ్ళి కలుసుకోవాలంటున్నారు మరి రవికిరణ్ ఎందుకు జైలుకు పంపించలేదు ఈరోజు మీరు ఈరోజు రవికిరణ్ అనే డాక్టర్ ఈరోజు ఎక్కడున్నాడు జరిగిన చేసిన తప్పు చేసినటువంటి ముఖ్య వ్యక్తులను వదిలేసి ఏదో తూచా తప్పుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు డాక్యుమెంట్ రైటర్లను అధికారులను బాధ్యులు చేయడం ఎంతవరకు సమంజసం అలాగే నిన్న విజయకృష్ణ అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ వాడు సబ్ రిజిస్టార్ అయినా ఎవడైనా జైలుకు పోవాల్సిందే అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో మనం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకులకు కానీ రాజ్యాంగబద్ధంగా బద్దంగా వచ్చినటువంటి అధికారులకు కానీ విలువ ఇయ్యాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను మీ అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను సబ్ రిజిస్టర్ గారు సబ్ రిజిస్టర్ గారు అంటే ఆయన ఒక గజిస్ట్రేడ్ ఆఫీసర్ తో సమానమైనటువంటి వ్యక్తి ఆయన్ని వాడు వీడు వాడైనా జైల్లో ఉండాలా అని ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు అసలు వీటికి సూత్రధారులు ఎవరు పాత్రదారులు ఎవరు వీటిని చేయించిన వాళ్ళు ఎవరు వాళ్ళని అండి ముందుకి వాళ్ళని తీసుకొచ్చి కటకటాల్లో పెట్టండి అప్పుడు మేము కూడా హర్షిస్తాం కేవలం ఎనిమిది నెలల ప్రభుత్వ హయాంలోనే ఇటువంటి సంఘటనలు జరిగాయి ఇంకొక విషయం నిన్న ఇంకొకటి కూడా రూరల్లో కూడా ఒకటి అర్బన్ లో కూడా ఒకటి జరిగింది ఈ జరిగినటువంటివి అది మున్సిపల్ మా మున్సిపాలిటీ పరిధిలోకి రాదు కాబట్టి మేము అక్కడ ప్రశ్నించలేదు ఈ విధంగా ఎన్ని కబ్జాలు ఎన్ని ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు జరుగుతున్నాయో ఇంకా ఎవరికి తెలుసు ఇవన్నీ చేస్తున్న వాళ్ళని మీరేమంటున్నారు మేము డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయించాము అన్నారు మీకు రఘునాథ్ రెడ్డి మీకు డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయడం తెలుసా అని నిన్ను అడిగాడు విజయకృష్ణ నాకు డాక్ డాక్యుమెంట్ ఫ్యాబ్రికేషన్ చేయడం తెలుస్తే కదా నాకు డాక్యుమెంట్లు క్యాన్సిల్ చేయడం తెలిసేది కనుక విజయకృష్ణ నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది మీ స్థాయి ఏంది నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి గారిని సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి అని నాలుగు సార్లు ఏకవచనంతో మాట్లాడావు ఆయన ఒక ఎక్స్ఎమ్మెల్యే గారు ఐదు సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి ఈరోజు మీకు కానీ మీ ఎమ్మెల్యేకి కానీ ఆయన్ని మాట్లాడే స్థాయి లేదు ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు కూడా మొదటిసారి ఎమ్మెల్యే మా నాయకుడు మా ఎక్స్ ఎమ్మెల్యే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది దయచేసి ఇటువంటి ఫేక్ ప్రాపకాండ ఫాల్స్ ప్రాపకాండాలు మీరు ఇట్లనే మాట్లాడుతూ పోతే ఆదోని ప్రజలు తగిన బుద్ధి చెప్తారు ఇకపోతే కౌన్సిల్ సమావేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలకు సాయి ప్రసాద్ రెడ్డి గారిని మధ్యలో తీసుకురావడము డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ఈ రోజు ఏమంటున్నావు ఓడిపోతే సాయి ప్రసాద్ రెడ్డి రాజ నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను నీ వీడియోలోనే నువ్వు చూపించావు ఎస్ ఎనిమిది నెలల నుంచి ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగానే ఉన్నారు కదా ఎప్పుడైతే మీరు సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చి ఆయన మీద నిందలు మోపుతా ఉంటే ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తా ఉంది అంటే మీరు చేసే ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు మీరు చేసే దౌర్జన్యాలు మీరు చేసే ఇటువంటి భూసంఘటనలు ఎవరు ఏలెత్తి చూపించాలి ప్రతిపక్ష నాయకుడిగా మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏలెత్తి చూపించాల్సిన అవసరం ఉంది సరే విజయకృష్ణ నిన్ను ఒక విషయం అడుగుతా మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ లోకేష్ బాబు గారు ఎలక్షన్ ముందర సంక్షేమ పథకాలు అంటే సూపర్ సిక్స్లు మేము ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని అడగండి అని అన్నాడు ఆ రోజు మరి ఈ రోజు విజయకృష్ణ ఎవరి చొక్క పెట్టుకోవాలి ఆదం సో ఏదైనా మాటలు మాట్లాడేమన్నారా పెద్దలు పెద్దలన్నాక మనం గౌరవించుకోవాలా ఎక్స్ ఎమ్మెల్యే గారు అనే మినిమం ఇంకిత జ్ఞానం లేకోకుండా నువ్వు నిన్న మాట్లాడడం జరిగింది నేను ఎమ్మెల్యే పార్థసారథి గారికి డైరెక్ట్ గా చెప్తా ఉన్నాను దయచేసి ఇటువంటి అవగాహన రాహిత్యం లేనటువంటి వ్యక్తులు రేపు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే పబ్లిక్ లో చులకన అయ్యేది ఎమ్మెల్యే గారు మీరే దయచేసి మీరు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇకపోతే ఇనానుమస్ గా ఎలక్ట్ అయినారు కౌన్సిలర్లు మీరు మీరు రాజీనామా చేయండి ఇప్పుడు ఉండే కౌన్సిలర్లు రాజీనామా చేస్తారని విజయకృష్ణ అంటా ఉన్నాడు ఇనానుమస్ గా కౌన్సిలర్లు ఎలక్ట్ అయ్యారా అన్నప్పుడు మీ బీజేపీ పార్టీ నుంచి ఉన్నటువంటి మీలాంటి నాయకులు ఏం చేస్తా ఉన్నారు ఆ రోజు మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన రోజు గుడ్డి గుర్రాలకు పళ్ళు దొమ్తా ఉన్నారా మీరు వచ్చి ఆ రోజు నామినేషన్ లేసి నిలబడే ధైర్యం సత్తా మీకు లేదా ఈ రోజు చెప్తున్నాను దమ్ముంటే మా వైసీపీలో నుంచి తీసుకున్నటువంటి కౌన్సిలర్లను నలుగురితో రాజీనామా చేపించు రేపే మేము మా అభ్యర్థులను కూడా వాటిలో నిలబెడతాం ఎలక్షన్ కు పోదాం ప్రజల మ్యాండేట్ ఏదో మనం తీసుకుందాం ఎందుకంటే ఈ తొమ్మిది నెలల పాలనలో నేను స్వేచ్ఛ ఇచ్చాను నేను అభివృద్ధి చేశాను నేను నిధులు తీసుకొస్తున్నానని గొప్పలు పోయినాడు కదా మీ ఎమ్మెల్యే రాజీనామా చేపిచ్చు ధైర్యం ఉంటే మీరు నిజంగా మీరు నిజాయితీగానే పనిచేసి ఉంటే రేపు ప్రజలు మిమ్మల్నే గెలిపిస్తారు ఆబ్వియస్గా ప్రజలు మిమ్మల్నే గెలిపిస్తారు కదా మరి రాజీనామా చేయడానికి దమ్ము ధైర్యము మీకు మీ ఎమ్మెల్యేకి మీ బీజేపీ పార్టీకి ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను దయచేసి రాబోయే రోజుల్లో ఇటువంటి మాటలు మాట్లాడటము ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే నేను మాట్లాడుతుండేది ఒక కౌన్సిలర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నా ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ గారిని కాకుండా నువ్వు అవుతావు మీరు మామ అల్లుడు అంటే రాజకీయాల్లో మనము ప్రజలకు ఏం చేయాలో చెప్పడానికి ప్రెస్ మీట్లు పెడతాం మనం సినిమా డైలాగులు కొట్టడానికో వాడు వీడు అని ఇట్లా లెక్క లేకుండా మాట్లాడడానికో కాదు దయచేసి విజయకృష్ణ నీతో ఇంకా పిల్లచాస్త్రాలు ఉన్నట్టున్నాయి ఈ పిల్లచాస్త్రాలని పక్క పెట్టి కొద్దిగా ఒక డిసిప్లైన్ మేనర్లో మాట్లాడాల్సిందిగా నేను మళ్ళొకసారి కోరుతా ఉన్నాను ఇకపోతే మళ్ళొకసారి మీడియా ముఖంగా నేను గుర్తు చేస్తున్నాను రవి డాక్టర్ రవికిరణ్ అనే వ్యక్తి మీద కేసు పెట్టారా ఎస్కేడి కాలనీలో జరిగినటువంటి విషయానికి లేదా ఆయన్ని అరెస్ట్ చేశారా దయచేసి దమ్ముంటే రేపు దీని మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వండి అదే ఆ డాక్యుమెంట్ మేము క్యాన్సిల్ చేయించామని మీరు మాట్లాడుతూ ఉన్నారు దాంట్లో ఇరవై సెంట్లు ఇంకా రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళ పేరే చూపిస్తుంది అది క్యాన్సిల్ కాలేదు అంటే మళ్ళీ ఆ ఇరవై సెంట్ల సంగతి మాట ఏంటి ఎమ్మెల్యే గారు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి పోవడము ఎవరైనా లంచాలు తీసుకుంటే టోల్ తీస్తా అంటున్నాడు అయ్యా ఎమ్మెల్యే గారు మీరు నేను కలిసి ఆదోని పట్నం ప్రజలకు తెలియకోకుండా ఒక మూడో వ్యక్తిని రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పంపిద్దాం రాబోయే రోజుల్లో అక్కడ ఎటువంటి ఒక రూపాయి లంచాలు జరగట్లేదు అని అంటే ఆ రోజు నేను మీతో మాట్లాడతానని తెలియజేస్తున్నా ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు డెచ్ బతుకున్న వ్యక్తిని చంపి రిజిస్ట్రేషన్ చేస్తా ఉంటే మీరు లంచాలు తీసుకోకూడదని చాలా సునాయసంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే వీటి వెనకాల ఎవరున్నారు ఆ పెద్ద తలకాయలు ఎవరు అందుకే సిట్టింగ్ జడ్జ్ తో విచారణ జరిగితే తీగలాగితే దొంగ కదిలినట్టు మొత్తం బయటకు వస్తుంది అదేవిధంగా ఈరోజు ఎన్నే చేయాలంటే మీకు డబ్బులు ఇవ్వాలా ఈరోజు కాంట్రాక్టులు చేయాలంటే మీకు పర్సంటేజ్ ఇవ్వాలా ఈరోజు వైన్ షాపులు నడపాలంటే మీకు కమిషన్లు ఇవ్వాలా మీరు పబ్లిక్ ముందర చేసేటువంటి ఫోర్ ట్వంటీ పనులు మాట్లాడేటువంటి శ్రీరంగ నితల ఇదే మీరు చేసే వ్యవహారం ఎనిమిది నెలల కేవలం ఎనిమిది నెలల మీ ప్రభుత్వ హయాంలోనే ఇన్ని ఇన్ని పనులు మీరు చేసి మళ్ళీ మీరు తిరిగి సాయి ప్రసాద్ రెడ్డి గారి మీదనే అభియోగాలు మోపుతా ఉన్నారు నేను నిన్న ఏమడిగాను కౌన్సిల్లో అయ్యా మీ ప్రభుత్వము అధికారం ఇచ్చారు ఆదాని పట్టణ ప్రజలు మీ పరిపాలన మీరు చేయండి ఇంకా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద ఎందుకు ఏడుస్తారని చెప్పి నేను అడగడం జరిగింది తప్పేముంది ఈ రోజు ఈ రోజు నిన్న మా యువనాయకుడు జయమనోజ్ రెడ్డి పేరు సాయి ప్రసాద్ రెడ్డి పేరు విజయకృష్ణ తీశాడు నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను మా ప్రభుత్వము అయిపోయి మీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతా ఉంది ఒక్క కబ్జా కబ్జా గురించి కానీ ఒక్క బాధ్యతని కానీ మీడియా ముందుకు కానీ చట్టాల ముందుకు కానీ తీసుకొచ్చి మీరు నిరూపణ చేసి చేయగలిగారా అని అడుగుతున్నాను ఇంకొక విషయం కూడా ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది దమ్ముంటే ప్రూవ్ చేయండి ప్రతిసారి ఇవే మాటలు మాట్లాడితే మాత్రం నెక్స్ట్ నుంచి దాని పరిహాంశాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులకు తెలియజేస్తా ఉన్నా ఇకపోతే సాయి ప్రసాద్ రెడ్డి గారి పేరు ఉచ్చరించందే మీ బీజేపీ పార్టీకి పొద్దు పొడవదా సాయి ప్రసాద్ రెడ్డి గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇదే మాటనా ఎన్ని రోజులు మాట్లాడతారు ఎన్ని రోజులు ఇంకా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీరు అధికారం చేయలేక రోడ్డు వైండ్లింగ్ చేయలేక డెవలప్మెంట్ చేయలేక ఇవన్నీ చేయలేక సాయి ప్రసాద్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుంటారా మీరు మాట్లాడినటువంటి అంశాలేంటి ఎలక్షన్ ప్రచారంలో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు తీసుకురావడం జరిగింది ఏం చెప్పారు మీరు రాష్ట్ర ప్రభుత్వంతో డబ్బులు లేకపోతే మోడీ దగ్గరపై కూర్చొని డబ్బులు తెస్తా అన్నావు ఎమ్మెల్యే గారు దయచేసి మీరు వినాలి ఈ విషయం ఈ రోజు మీరు తేబోయే నిధులు ఎప్పుడు తెస్తున్నారు అని నేను అడుగుతున్నాయి సభాముఖంగా ఎప్పుడు తేబోతున్నారు ఆ నిధులు రోడ్ మైనింగ్ ఎప్పుడు చేయబోతా ఉన్నారు వివిధ సంక్షేమ పథకాలైనటువంటి సూపర్ సిక్స్ మీ కూటమి ఎప్పుడు ప్రస్తావించబోతా ఉంది ఎప్పుడు ఆ పథకాలని అమల్లోకి తీసుకొస్తారో క్షుణ్ణంగా చెప్పండి ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ప్రజాని కానీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ చేస్తున్నటువంటి భూదందాల వ్యవహారంలో దయచేసి ఆస్తిపాస్తున్నటువంటి ప్రతి ఒక్కరు మీరు ఒకటికి రెండు సార్లు మీ ఈసీలు కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇంకెన్ని అక్రమాలు జరిగాయో అవి బయటకు వస్తే తప్ప మనకు కూడా ఆ విషయం నివృత్తి కాదు కదా ఈరోజు మనకు మన ముందర బయటకు వచ్చినవి మూడు అంశాలు బయటకు వచ్చాయి ఒకటి ఎస్కేడి కాలనీ అంశము ఒకటి ఆరు ఎకరాల సంబంధించిన విషయము ఇంకొకటి అల్సందు గుర్తులో జరిగినటువంటి అంశము మూడు అంశాలు బయటకు వచ్చాయి మూడు అంశాల్లో ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు వారిని ఎప్పుడు మీరు కటకటాలేనికి పంపిస్తా ఉన్నారు దయచేసి వీటి గురించి తెలియమని తెలియజేస్తా ఉన్నాను ఇకపోతే ఎవరైతే మా వైఎస్ఆర్సిపి పార్టీలో మా బీఫామ్ మీద గెలిచి బీజేపీ పార్టీలోకి పోయినటువంటి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారా వాళ్ళు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ తరఫున మీరు కౌన్సిలర్లో ఒకళ్ళ తు మాట్లాడాలంటే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి బీజేపీ పార్టీ గుర్తు మీద ఆ పార్టీ మీద గెలిచి వచ్చి కౌన్సిల్లో మీరు ఏమైనా మాట్లాడండి వాటిని మేము స్వాగతిస్తాం కానీ ఈ రోజు మీరు గెలిచిండేది వైసీపీ పార్టీలో కానీ మీరు బీజేపీ తరఫున ఒకగా పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు ఎవరి సౌలభ్యం కోసం ఇవన్నీ చేస్తా ఉన్నారని చెప్పి నేను వారిని కూడా సూటిగా అడుగుతా ఉన్నాను ఇకపోతే రాబోయే రోజుల్లో మీరు ఈరోజు మాట్లాడినటువంటి అంశాలపైన ఏ రోజుకి ఆ రోజు కూడా మేము ప్రెస్ మీట్లు పెడతాం మీ వైఖరిని ఖచ్చితంగా ప్రజల ముందర ఎండగట్టే తీరుతాం ఈ విషయంలో మేము ఎక్కిపోయే ప్రసక్తే లేదు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము మీరు బీజేపీ పార్టీతో మీరు మీరు రాబోయే రోజుల్లో కౌన్సిల్ హాల్ని అందరినీ నింపుతామన్నా నింపడానికి ఏంటండి అది కౌన్సిల్ హాలా ఇంకేమన్నా మీరు మాట్లాడుతున్న వర్షన్ ఏంది దయచేసి మాట్లాడే ముందర ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మాట్లాడండి ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మేము కూడా చాలా తీవ్రంగా వచ్చి తెలియజేస్తూ నా పేరు రఘునాథ్ రెడ్డి ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్